మనకు మన మూలాలను తెలుసుకోవాలంటే మనం ఎవరం, మన ప్రయాణ దిశ ఏమిటి అనే ప్రశ్నలకు సరైన సమాధానాలు కావాలి. ఈ ఛానల్ శాశ్వతమైన సనాతన నిర్మాణం మరియు ఆవిష్కరణలు ఈ ప్రశ్నలకి సమాధానాల కోసం ప్రారంభమైన ఓ ఆధ్యాత్మిక మరియు విజ్ఞానయాత్ర. ఇది కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ కాదు. ఇది భవిష్యత్తు పట్ల స్పష్టత ఇచ్చే మార్గదర్శక జ్యోతి. ఈ ఛానల్లో మీరు తెలుసుకోబోయే విషయాలు: భారతీయ జీవన తత్వం, సనాతన ధర్మం, కాలజ్ఞానం, ప్రాచీన శాస్త్ర విజ్ఞానం, వేదాలు, పురాణాలు, తత్వశాస్త్రాలు, రహస్య శాస్త్రాలు, నిర్మాణ శాస్త్రం, శాస్త్రీయ ఆవిష్కరణలు ఇవన్నీ ఒకే వేదికలో అన్వేషించే అవకాశం. మన పురాతన గ్రంథాలు, వాస్తుశాస్త్రం, ఖగోళ విజ్ఞానం, గణిత శాస్త్రం, ఆయుర్వేదం, భారతీయ విజ్ఞాన సంపద ఇవన్నీ ఆధునిక విజ్ఞానానికి ముందస్తు బీజాలుగా నిలిచిన గొప్ప సంపదలు. ఈ సంపదలను ఆధునిక ప్రపంచంతో అనుసంధానం చేయడమే మా ప్రధాన ఉద్దేశం. ఈ ఛానల్ ప్రధానంగా కనుక విద్యార్థులకు ప్రేరణాత్మకమైన చరిత్ర మరియు శాస్త్ర జ్ఞానం, పరిశోధకులకు ఆధారపడగలిగే గ్రంథ విశ్లేషణలు, ఆధ్యాత్మిక ప్రేమికులకు సనాతన ధర్మ భావనల లోతైన విశ్లేషణ, నూతన ఆవిష్కర్తలకు పూర్వకాల ఆవిష్కరణల ఆధారంగా ప్రేరణ, సాధారణ ప్రేక్షకులకు మన చరిత్రను, ధర్మాన్ని, నిర్మాణ నైపుణ్యాలను తెలుసుకునే సందేహ నివారణ వేదిక. ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలిగే కొన్ని ప్రత్యేక అంశాలు: శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం, శిల్ప కళాశాస్త్రంలో ఉన్న రహస్య నిర్మాణ సూత్రాలు, భారతీయ ఖగోళ విజ్ఞానం, మహాయోధుల ధర్మయాత్రలు, వేదాలు మరియు ఉపనిషత్తుల ద్వారా లభ్యమయ్యే జీవన మార్గదర్శకత. మన చరిత్రను చక్కగా తెలుసుకుంటే భవిష్యత్తు స్పష్టంగా కనిపిస్తుంది. మన మూలాలను గుర్తించకపోతే మన దారి తప్పుతుంది. ఈ ప్రయాణంలో భాగమై మీలో జ్ఞాన జ్యోతి వెలిగించండి. ఆలోచించండి, ప్రశ్నించండి, అన్వేషించండి, సత్యాన్ని తెలుసుకోండి. సనాతన ధర్మాన్ని గౌరవించండి. భారతీయ జీవన తత్వాన్ని అలవర్చుకోండి. మా ఛానల్ శాశ్వతమైన సనాతన నిర్మాణం మరియు ఆవిష్కరణలు ని అనుసరించి ఈ జ్ఞానయాత్రలో మీరు భాగస్వాములు అవ్వండి.